చెప్పండి సార్, క్లోజ్ చేసారు.
మా అధినాయకుడికి జగ్గంపేట నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుంచి ఎనిమిది సార్లు ఇంటింటికి వెళ్ళి జ- గాజు గ్లాసు గెలిపించండి, పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేయండి అని ఎనిమిది రౌండ్లు తిరగ- తిరగడం జరిగింది మా నియోజ జ- నియోజకవర్గ జన సైనికులు మేము. ఆయన స్పందిస్తే మా ప్రాణాలు ఉంటాయి, ఆయన స్పందించకపోతే మా ప్రాణాలు ఉండవని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు సీట్ ఇమ్మని నేను చెప్పట్లేదు, నాకు సీట్ ఇమ్మంటలేదు. మీరు పోటీ చేయండి, మేము లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని జగ్గంపేట నియోజకవర్గ జన సైనికులందరూ కోరుతాను. జ్యోతుల నెహ్రూ అనే వ్యక్తిని మాత్రం ఇక్కడ గెలవనివ్వం, ఓట్లు వేయం. పార్టీలో ఉండేవారు, తర్వాత ప్రజారాజ్యంలోకి వెళ్ళారు, తర్వాత వైసీపీలోకి వెళ్ళారు, తర్వాత మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చారు. ఇవాళ తెలుగుదేశం పార్టీలో సీటు ఇవ్వకపోతే ఏ పార్టీలోకి వెళ్ళే వేరే పార్టీలోకి వెళ్ళే దుర్మార్గుడు జ్యోతుల నెహ్రూ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను. అటువంటి దుర్మార్గుడిగా మేము ఓట్లేసి గెలిపించాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా జ్యోతుల నెహ్రూ గెలిచే అవకాశం లేదు. ఇక్కడ జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తే పవన్ కళ్యాణ్ గారే పోటీ చేయాలని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. జై జనసేన.